ఉన్న పాండ్ ఇప్పుడు ఉన్నది మూడున్నర ఎకరాల్లో నాగార్జున కట్టారు. ఎవరికి డేరింగ్ డాషింగ్ లేకుండా revanth reddy ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడని విన్నాను. కానీ నా స్టేట్మెంట్ ఇక్కడ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కూడా, ఇప్పుడు మీరే అన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది కూడా ఉందని, ఇంకొకరిది ఉందని. అదే నిజమైతే నేను ఇన్వెస్టిగేట్ ఎందుకు ముప్పై రోజులు టైం ఇచ్చానంటే, నేను మా లీగల్ టీం ద్వారా ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పుడు ఒక బిల్డింగ్, ఇంత విలువైన బిల్డింగ్ నాగార్జునది కూల్చారు కనుక, అంటే ఆయన వంద కోట్లు అడిగారు, ఆయన ఇవ్వలేదని ఏదో నాకు ఆరోపణలు వచ్చాయి. అదే నిజమైతే దాని మీద చర్యలు తీసుకుంటాం. సో కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా చేసి కూల్చడం అన్నది రైటే. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులేంటి, బాగా డబ్బున్నవారు భూములు కబ్జా చేయడం, ఆ భూముల్లో ఫార్మ్ హౌసులు కట్టడం, దోచుకోవడం, అలాగే బిల్డింగ్లు కట్టడం, కంపెనీలు కట్టడం జరుగుతున్నాయి. అది చట్టవిరుద్ధం. అది విరుద్ధం కాదంటే నాగార్జున హైకోర్టుకి వెళ్తే రాత్రి రాత్రి మీద హౌస్ మోషన్ అంటారు, స్టే ఇచ్చును. మరి ఆయన వెళ్ళారో లేదో నాకు తెలియదు. ఇల్లీగల్ అయితే స్టే ఎవరు? నేనే అయి ఉంటే, ఇప్పుడు కేసీఆర్ నాకు పర్మిషన్ ఇవ్వలేదు మీటింగ్ పెట్టుకోవడానికి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రెండుని ఆదివారం ఐదు గంటలకు మీటింగు, ఆదివారం హౌస్ మోషన్కి వెళ్ళాం. ఐదు గంటల మీటింగ్కి నాలుగు గంటలకు పర్మిషన్ తెచ్చుకున్నాం. వెళ్ళి జడ్జి ఇంటికి వెళ్ళి గద్దరన్నను పంపించాను, మా టీంని పంపించాను. అలాగే కోర్టులు ఎందుకు ఉన్నాయంటే హౌస్ మోషన్స్ కోర్టులు సెలవైనప్పుడు అది ఆదివారం కానీ చక్కగా పనిచేస్తాయి. నీకు ప్రిపేర్ చేయడానికి గంట, ఫైల్ చేయడానికి గంట, జడ్జి వినడానికి గంట, టెంపరీ ఇంటర్మ్ స్టే అని ఉంటుంది. సో ఇంటర్మ్ స్టే తీసుకురావచ్చు. మరి ఈయన ఎందుకు తీసుకురాలేదు? అదే నన్ను అప్రోచ్ అయి ఉంటే నాగార్జున నేను స్టే తీసుకోవద్దును, ఆయన తరపున కాకపోయినా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ సెంటర్ పబ్లిక్ వాడుతున్నారు. మరి ఆయన నన్ను అప్రోచ్ అవ్వలేదు, అందులో నేను బిజీగా ఉన్నాను. ఒక మంచి కట్టడాన్ని కూల్చడం అది కరెక్ట్ కాదు. అది ఇల్లీగల్ అయితే కోర్టులో తేల్చుకోవాలి. ఒకరిది కూల్చిన తర్వాత ప్రతి ఒక్కరిది కూల్చాలి, ఆ బాధ్యత నాది. కేసీఆర్ పార్టీలో పన్నెండు ఎమ్మెల్యేలు ఐదు సంవత్సరాల క్రిందట కాంగ్రెస్ వాళ్ళు జాయిన్ అయినప్పుడు నేను దాన్ని ఖండించాను. అపోజిషన్ లేకుండా కేసీఆర్ ఏ విధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకుంటారని. అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ లేదు కోర్టులకు వెళ్ళి ఫైల్ చేయడం. ఇప్పుడు అనుభవం వచ్చింది. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది మంది లాయర్లు నా కేసుల విషయంలో, ప్రజల విషయంలో ఫెయిల్ అయిపోయారు. దేశంలో కపిల్ సిబ్బలే ఫెయిల్ అయ్యాడు నా మ్యాటర్స్లో. అందుకని ఇప్పుడు నేను లాయర్ అయిన తర్వాత ఒకటి కూడా ఫెయిల్ అవ్వలే. పదిలో పది ఆర్డర్స్ తెచ్చుకున్నాను. ఈ వారం కూడా బుధవారం ఎలక్షన్ కమిషన్ మీద డైరెక్షన్ తెచ్చుకున్నాను. సో కనుక నేను ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు, వినండి బాగా, మీరు ఇల్లీగల్గా కాంగ్రెస్ పార్టీలో చేరారు, మీ ప్రైమరీ మెంబర్షిప్పే క్యాన్సిల్ చేయిస్తున్నాం. నాకు వాళ్ళలాగా ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు పట్టదు. తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇవ్వకపోతే ఇమీడియట్గా డిస్మిస్ చేయించి ముప్పై రోజుల్లో సుప్రీంకోర్టుకి వెళ్తా, సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొస్తా. లేదా మీరు కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బీఆర్ఎస్ పార్టీలోకి మరల వచ్చి చేరిపోండి. మీరు మరలా వంద వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి కంటెస్ట్ చేసిన ప్రజలేమో బీఆర్ఎస్ని, బీజేపీని, కాంగ్రెస్ని వద్దు, ప్రజాశాంతి పార్టీనే కోరుకుంటున్నారని మొన్న మల్లు రవే ఇదే బిల్డింగ్లో జూలై పదకొండుని పదిహేను మందితో వచ్చినప్పుడు చెప్పారు. మల్లు రవి గారు ఇప్పుడు ఎంపీ, అయ్యా అబద్ధం ఆడకండి, మీరు పదిహేను మంది ఇక్కడ ఉన్నారు, ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ నియోజకవర్గంలో మాకంటే పాలుగారు నలభై నుంచి యాభై శాతం మీకు నూటికి ఓట్లు ఉన్నాయి, అంటే నలభై శాతం వస్తే గెలుపు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, కా బీజేపీతో చేరుతున్నామని అన్న మాటలు అబద్ధమని. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ బీజేపీలో చేరుతుందని. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ కాంగ్రెస్లో చేరుతుందని. బిందెల్లి చెంబులో చేరుతుందా? బీఆర్ఎస్ పార్టీ అన్నది బింది, ఒక పెద్ద బింది తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ అన్నది చెంబు, దేశంలో చెంబు, రాష్ట్రంలో చెంబు. నేను కనికరించినందువల్ల ఆ ఎనిమిది ఎంపీలు గెలిచారు. నేనే బాబు మోహన్ లాంటి వాళ్ళని నిలబెట్టుంటే ఆ ఒక్క ఎంపీ కూడా గెలవరు. దానికి రుజువులు మీకు పదిసార్లు చెప్పాను, మరోసారి చెప్తాను మర్చిపోతే. రెండు వేల ఇరవై ఒకటిలో నూట యాభై వార్డు మెంబర్స్ నిలబెడితే ఒకటే గెలిచారు కాంగ్రెస్.
బై ఎలక్షన్లో రెండు వేల ఇరవై రెండు అనుకుంటా ఈటల నాగేందర్ పోటీ చేసిన దగ్గర మూడు లక్షల పన్నెండు వేలు పోట్లు పడితే మూడు వేలే పడ్డాయి కాంగ్రెస్ అభ్యర్థికి. రెండు. మునుగోడులో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఎలక్షన్ జరిగితే కేవలం డిపాజిట్లు కూడా రాలేదు కాంగ్రెస్కి. గమనించండి, గతి లేక బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది అవినీతి పరులు కనుక కాంగ్రెస్ కోట్లేశారు. ప్రజాశాంతి పార్టీని నిలబెట్టుకుంటా కేసీఆర్ చేశాడు కనుక. కేసీఆర్ చేసిన అవినీతి ఆయన తరుముకుంటుంది. మే రెండు రెండు వేల ఇరవై రెండుని కేటీఆర్ నన్ను కొట్టించాడు, గుర్తుందా అనిల్ రెడ్డితో? సిరిసిల్లలో రైతులకి సహాయం చేయడానికి నేను కొంచెం ఆర్థికంగా ప్రేయర్ చేయడానికి డబ్బులు ఇవ్వడానికి వెళ్తే ఆ రోజే చెప్పించా, నువ్వు పతనం అవుతావని. కేసీఆర్ నా మీద మూడు కేసులు వేసాడు, మూడు ఓడిపోయాడు. నేను ఆయన మీద ఐదు కేసులు వేసాను, ఐదు గెలిచాను. అందులో ఈ కామారెడ్డిది ఒకటి. ఇప్పుడు ఈ లాయర్ వచ్చి తీసుకొచ్చింది. ఆయన పుట్టినరోజు చేసుకోకుండా చేశాను. మీరు ప్రశ్నలు అడిగితే చాలా సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది కనుక కనుక ఇప్పుడు ఏమని చెప్పాను నేను? షర్మిల కాంగ్రెస్ బాణం, పోటీ చెయ్యదు, ప్యాకేజ్ స్టారు, కాంగ్రెస్లో విలీనం అయిపోద్దని వంద సార్లు చెప్పాను కదా. కాంగ్రెస్లో విలీనం అయిపోయిందా లేదా? ప్రొఫెసర్ కోదండరాం విలువ పోగొట్టుకుంటున్నారు, మంచి ఆయన, ప్రజలందరూ ఆయన్ని విడిచిపెట్టేశారు. ఆయన ఒకసారి కాంగ్రెస్కి మద్దతు ఇస్తారు, ఒకసారి ఇండిపెండెంట్. ఆయనది చాప్టర్ క్లోజ్ అయిపోద్ది, ఆయన పార్టీ దాన్ని క్లోజ్ అయిపోయింది. సిపిఐ సిపిఎంల చాప్టర్ క్లోజ్ అయిపోయింది. టీడీపీ తెలంగాణలో క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన ఏవి? పెద్ద పార్టీ బీఆర్ఎస్. గమనించండి, బీఆర్ఎస్తో ప్రేమతో చెప్పట్లేదు నేను. తెలంగాణలో పెద్ద పార్టీ బీఆర్ఎస్, రెండో పార్టీ బీజేపీ, మూడో పార్టీ కాంగ్రెస్. ఇప్పుడు మూడు ముక్కలు అయి ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పద్నాలుగు ఎమ్మెల్యేలతో ఆయన బయటికి రా వచ్చి ఏకనాథ్ షిండే అవడానికి రెడీగా ఉన్నాడు సీఎం పోస్ట్ ఇస్తే. revanth reddy ఆయన టీంతో ఆయనతో ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆయన బయటికి రావడానికి రెడీగా ఉన్నాడు. నా ఇంటర్నల్ ఇన్ఫర్మేషను.